బాయ్ నవత గారు. స్వప్నక్కని తిడుతున్నావు నువ్వు, నేను పోతున్నా. పోకు పోకు బిగ్ బాస్. నా లైవ్కు కొంచెం రమ్మని చెప్పు బిగ్ బాస్. నాకు ఇంకో ఫోన్ కూడా లేదు ఈరోజు. ఆ మెంటల్ది రాదు పిచ్చి అక్క. నువ్వు రమ్మనొచ్చు కదా. కళ్ళు అంటనే పోస్తారు. అవును, అట్నే పోస్తారు, కరెక్టే. బీబీ ప్లీజ్, మా సప్పు కూడా లైవ్కి వచ్చి ఆన్లో పెట్టన్న. వాటిలో ఆన్లో పెడితే కూడా వాచ్ అవర్ అనేది పెరుగుద్ది అంట, అందుకని. బ్లౌజులు కుట్టుకుంటే కూడా ఆన్లో పెట్టొచ్చు. అక్కనే కదా నేను, ఆమెకి పెట్టొచ్చు కదా. అక్క లైవ్ పెట్టకపోతే ఎట్లా? నేను ఒక్కొక్కసారి అయితే ఆన్లోనే పెట్టేది సప్పుది. నాకు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేరు. మరి తాగు. ఆ ఆ అంటున్నా, తాగుతా, కళ్ళు తాగుతా. మంచిగా తాళ్ళళ్ళు ఉన్నావు సన్నీ, తుంగతుర్తి తాళ్ళళ్ళు ఉన్నావా? గోసుల సింహాద్రి యాదవ్ హాయ్ అండి. Hi, welcome to our live అండి. Good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? తాగినావా? తాగినా తాగినా, నేను రోజు తాగుతా కళ్ళు నవత గారు. అవునా? అమ్మో, అయితే బీబీ మీరు కూడా తాగుతారా? బాగుంటుంది కదా కళ్ళు. మెంటల్ దానికి ఇన్స్టాలో లింక్ పెట్టాను, పెట్టావా? నేను కూడా పెట్టాను ఇందాక. నేను సప్పుకు పెట్టలేదు, మన దాంట్లో పెట్టా గ్రూప్లో. రమ్మని చెప్పు సన్నీ, మెసేజ్ చేయి. తుంగతుర్తిలో I'm decent. అబ్బో, కళ్ళు తాగుతా అంటున్నావు, తాళ్ళలు ఉన్నావు, ఇంకా డీసెంట్ అంట. అయితే డబ్బులు ఇవ్వు. దేనికి? కళ్ళు తాగడానికా? కళ్ళు తాగడానికి డబ్బులు ఇవ్వాలా సన్నీ నేను? ఓ సన్నీ, కళ్ళు తాగడానికి డబ్బులు ఇవ్వాలా సన్నీ నీకు నేను? ఒక్క నిమిషం, టీ పోసుకోవచ్చు.
నాకేమంటుంది?
Linear equations. ఇంకా కాలే టీ, కాలే ఇంకా. బాయ్ అక్క, నాకు పని ఉంది. కళ్ళు తాగితే వేరే దగ్గర. అవునా? Okay okay. అరే శ్రీ, ఎందుకురా అప్పుడే వెళ్ళిపోతున్నారు అందరూ? ఒక 1 అవరే కదా నేను పెట్టేది, కోసేపు ఉండొచ్చు కదా నా లైవ్లో. బాగున్నావా? బాగున్నామండి, మీరు బాగున్నారా? నువ్వు కళ్ళు తాగుతావుగా, దానికి డబ్బులు ఇవ్వు. అవునా? అబ్బా, ఏం చెప్పినావు. ఇస్తా ఇస్తా, పోస్తా, ఇస్తాలే సార్ నీ డబ్బులు.
శ్రీతమ్ముడు కొద్దిసేపు ఉండొచ్చు కదరా. అలా వెళ్ళిపోతే ఎట్లారా? కొద్దిసేపు ఉండొచ్చు కదా లైవ్లో. నేను పెట్టేదే 1 అవర్ కదరా. ప్లీజ్ ఉండండి, కొద్దిసేపు సపోర్ట్ చెయ్యండి. ఒక 1 అవర్లో కూడా ఎక్కువ మంది రారు. ఇవ్వు లేకుంటే నా గురించి తెలుసుగా. తెలుసు తెలుసు. ఇస్తా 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 సన్నీ, నీకంటే ఎక్కువేముంది ఇచ్చేస్తా. నువ్వు ఎక్కడ కనిపించినా అడుగుతా. అవునవును కరెక్టే, నువ్వు అట్లా అడుగుతావని నాకు తెలుసు. I know. నువ్వు ఒకసారి టైం చేంజ్ చెయ్యి, ఫోన్పే చెయ్యి. చేస్తా చేస్తా. అంటే దేనికి శ్రీ? మధ్యాహ్నం పెట్టాలా మరి? టైం చేంజ్ అయ్యి అంటున్నావు అంటే ఇప్పుడు ఏది? ఎవరు? సత్యక్క లైవ్ పెట్టిందా? సత్య లైవ్ పెట్టిందా? అందుకే బాయ్ చెప్తున్నావు కదా, నాకు తెలుసు. సత్య లైవ్ పెట్టినట్టుంది. లైవ్ ఆఫ్టర్నూన్ పెట్టు. ఓకే ఓకే రా, రేపటి నుండి పెడతా. ఇప్పుడు ఒక 1 అవరే పెడతారా? రేపటి నుండి హాఫ్ అన్ అవరే, ఆఫ్టర్నూనే పెడతా. 200 పీపీ చెయ్యి. Okay okay. Tea ఏది నవత గారు? అయిందనుకొని పోయాను, ఇంకా కాలేదు, మళ్ళీ తెచ్చుకుంటా. సత్య పెట్టలేదు మరి, వీడు ఎక్కడికో పోతా అంటున్నాడు. శ్రీతమ్ముడు పోతా నేను బాయ్ అంటున్నాడు, అందుకని అడుగుతున్నాను.